మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ వేవ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది. కానీ Kk Mahender Reddy గారే Sircilla లో కరెక్ట్గా అసలు సద్వినియోగం చేసుకోలేకపోయాడు, వినియోగించుకోలేకపోయారు. అంత మంచి గెలిచే అవకాశం ఉన్నప్పటికీ కూడా క్యాడర్ను కూడా కూడగట్టడంలో కానీ క్యాడర్తో పనిచేయించడంలో కానీ విఫలమైందని ఒక విమర్శలు వస్తుంది. దీని మీద మీ వివరణ.
ఇప్పుడు విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. వాళ్ళు నిత్య విమర్శకులు ఉంటారు, కొందరు ఉంటారు నిత్య విమర్శకులు. పరిస్థితులను వేరే చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. నేను ఇక్కడ ఒక సవాలు విసురుతున్నా, ఇక్కడ నన్ను విమర్శించే వాళ్ళందరికీ కూడా డిపాజిట్లు తెచ్చుకుంటారు అడగమని చెప్పు ఒకసారి వాళ్ళందరినీ. డిపాజిట్లు తెచ్చుకుంటారేమో అడగమని చెప్పు వాళ్ళని ఒకసారి. ఆఖరి నామినేషన్ ఎంత ధైర్యం కూడా వాళ్ళ దగ్గర ఉంటుందా, విడ్రాల్గా కూడా ధైర్యంగా ఉంటుందా వాళ్ళు అడగరు. ఇక్కడ ఈ ప్రాంతంలో వాళ్ళందరినీ విమర్శించని తప్పు పట్టట్లే. అవకాశం ఉండే కాదని నేను అంటలేను. ఈ ప్రాంతంలో అవకాశం ఉండే ప్రజల యొక్క వాతావరణం చూసినా అట్లనే ఉండే కొన్ని ప్రలోభాలకు కొంతమందిని గురి చేయగలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళు చేసింది. నాకు ఎక్కడ ఉండినా నేను ఇంత అభివృద్ధి చేసినట్టయితే మండలాలన్నింటిలో కూడా ఆయన బొటాబొటిగానే వచ్చిండు కదా. ఆయన అహర్నిశలు కష్టపడి అది చేసి ఇది చేసి డబ్బులు మంచి కుల సంఘాలకు పైసలు మంచి ఓట్లకు పైసలు మంచి ఇవన్నీ చేస్తే ఏడొచ్చిండు ఆయన. మళ్ళీ అల్టిమేట్గా ఎక్కడైతే Sircilla పట్టడానికి రాగానే ఆయన ఒక బలహీనతను బయట పట్టుకున్నాడు. కొంతమంది బలహీనతను చేతిలో పట్టుకుని ఆయన గెలిచే ప్రయత్నం చేసిండు. అధికారులను పట్టుకుని గెలిచే ప్రయత్నం చేసిండు. ఇలా అధికారులు ఆయన మొత్తం అంటగాకి పనిచేసిండ్రు. ఇలా ఇప్పటికి కూడా ఇంకా వాళ్ళ మైండ్ సెట్ మారలే. ఇక్కడ ఉన్న అధికారులు ఇప్పటికి కూడా ఇంకా మారలే. ఇంకా కూడా అంటగాగే ప్రయత్నమే చేస్తున్నారు వాళ్ళందరికీ.
మారలేదు సార్.
ఎందుకంటే పాపం రాసుకొని రాసుకొని తిరిగారు కదా, చేస్తారు. ఇప్పటికి కూడా ప్రజా అంటే వాళ్ళు ఏదో మాకు ఫేవర్ చేయమని నేను అనట్లే, ప్రజలకు అనుకూలంగా ఉండమంటున్నాం మేము.
ఇవన్నీ ప్రక్షాళన ఉండబోతుందా సార్ త్వరలో?
ప్రభుత్వ పాలసీలు ప్రభుత్వం ఏ విధంగా చేయాలనో ప్రభుత్వం చేస్తుంది.
ప్రభుత్వం
ఎందుకంటే వాళ్ళంత మొండిగా మేము మాకు పని చేయమని చెప్పి నేను చెప్పిందే చేయమని చెప్పి ఇలా చట్టాన్ని చేతిలోకి తీసుకొని మా చుట్టాలుగా పంచుకునే ప్రయత్నం మేము చేయము ఇలా. ఎందుకంటే ప్రభుత్వంలో ఇవన్నీ కూడా ఒక భాగాలు చట్టం తన పని తాను చేసుకుపోతున్నట్టు వ్యవస్థ తన పని తాను చేసుకుపోవాలి. వ్యవస్థలో మనం అందరం భాగస్వాములం. మనం పర్మనెంట్ కాదు ఇక్కడ, వ్యవస్థ అనేది పర్మనెంట్. ఆ వ్యవస్థకున్న విలువను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. అక్కడ వచ్చే ఆఫీసర్లు ఎవరైతే ఉంటుందో వాళ్ళకు కూడా ఉంటుంది. ఇలా వాళ్ళు మేము ప్రజలకు సేవకులం, మేము రాజకీయ నాయకులకు సేవకులం కాదనేది ఒకటి వాళ్ళ మైండ్లలో ఉండాలి. అలా దాన్ని మర్చిపోయి ఇలా రాజకీయ నాయకుని ప్రాప్తం కోసం వాళ్ళ ప్రాప్తి కోసం వాళ్ళు పనిచేసే స్థితికి దిగజారిండ్రు. ఇలా వీళ్ళు వాళ్ళని చెప్పట్లే, నేను ఒక Sircilla లో అని చెప్పట్లే, ఇంకొకటి చెప్పట్లే, దేశవ్యాప్తంగా కూడా అదే మొదలైంది. అలా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే పరిపాలన ఇప్పుడు మీకు అధికారం కోల్పోయిందో పోయినప్పటి నుంచి జరుగుతుంది ఏంటంటే వ్యవస్థను నిర్వీర్యం చేసే పని కొనసాగుతుంది. అలా వ్యవస్థల్లో ఉన్న నిలదొక్కుకోవాల్సిన పని మనుషులు కూడా ఐఏఎస్లు ఐపీఎస్ లాంటి అనేకమైన ఉన్నతమైన పోస్టులు అవి చాలా కఠోరమైన పరీక్షలు ఎదుర్కొని వాళ్ళు అనేకమైన పరీక్షల నుంచి నెగ్గి వాళ్ళు బయటకు వచ్చిన వ్యక్తులు. వాళ్ళు వ్యవస్థను కాపాడాల్సిన శక్తులు అవి.
ఆ వ్యవస్థను కాపాడాల్సిన శక్తులు ఇవాళ నిర్వీర్యం అయిపోయినాయి. ఇలా మేము చట్టాన్ని కాకుండా వాళ్ళ యొక్క భవిష్యత్తును, అంటే భవిష్యత్తు ఏముంది, భవిష్యత్తు మంచిగానే ఉన్నది, అపాయింట్ అయిన వాళ్ళు మంచి ఐఏఎస్ ఐపీఎస్ అవుతారు వాళ్ళు. కాకపోతే ప్రామినెంట్ పోస్ట్ ఉండాలి మాకు, మేము ఇట్లా ఉండాలి, మాకు ఇంత ఉండాలి అనే ఒక, లేకుంటే నా భార్య పిల్లలకు నేను దగ్గర ఉండాలి, నా భార్య గాడ పోస్టింగ్ చేస్తుంది, నేను గీడ పోస్టింగ్ చేస్తున్నా కాబట్టి మీ ఇద్దరం దగ్గర ఉండాలి, లేకుంటే నాకు ప్రమోషన్ తొందర రావాలి, పోస్టింగ్ మంచిగా ఉండాలి అన్న ఒక ఆలోచనతోని ఇటువంటి చిన్న చిన్న వాటి కొరకు వ్యవస్థలను ఉన్న ప్రజలను, ముఖ్యంగా దేనికైనా మూలం ప్రజలు, సమాజం.
అట్లా మంచి
ఆ సమాజంలో ఉన్న రుగ్మతలను ఎవరైతే తీర్చాల్సిందో వాళ్ళు ఆ రుగ్మతలను పెంచి పోషిస్తారు, కొంత స్వార్థం కొరకు పెంచుతారు వాటిని. ఇలా చట్టాన్ని కూడా తుంగలో తొక్కి ఇలా మన్మాని అంటారు తెలంగాణ ప్రాంతంలో, మన్మాని. ఆ మన్మానిలో పనిచేస్తారు వీళ్ళంతా. ఆ మన్మాని ఎవరికి ఉపయోగపడుతుందంటే బేయిమాన్లకు ఉపయోగపడుతుంది. సమాజం మీద బేయిమాన్లు ఉంటారు కొంతమంది.
ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా పక్క తప్పులు చేస్తున్నారని మీరు భావిస్తున్నారా?
ఆ 100% చేస్తాను, అందరని నేను చెప్పట్లే. డెఫినెట్గా సమాజంలో కొంతమంది మంచి ఉన్నారు కాబట్టి సమాజం ఇలా నడుస్తుంది. అలా నూటిలో కనీసం ఒక 40-50% మంది ఐఏఎస్లు ఐపీఎస్లు చేస్తున్నారు ఇవాళ. చేయకుంటే ఇటువంటి రుగ్మతలు, ఇక్కడ మన దొంగ ఇసుక ఉన్నది, ఇక్కడ ఇసుక దొంగలు ఉంటారు, ఇక్కడ వాళ్ళని పట్టుకొని పీడీ చట్టంలో పడేస్తే ఇసుక ఆగిపోతుంది. అలా
మీ రాజకీయ వ్యవస్థలు కదా అడ్డుకునేది. ఎవరినన్నా ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే వాళ్ళను వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలంటే అధికారులు నిరోధించేది మీ వ్యవస్థలే కదా, రాజకీయ వ్యవస్థలే కదా.
అడ్డు నేను ఏమంటున్నా, నేను ముందుగానే చెప్పాను, నేను ముందుగానే చెప్పిన నేను అందుకే నేను ఇవాళ రాజకీయ నాయకుల ప్రాప్తం కోసం పాకులాడినప్పుడు రాజకీయ నాయకులు ఇటువంటి చెప్తారు వాళ్ళు. నువ్వు దేనికి బాధపడుతున్నావు, ఇలా నువ్వు ట్రాన్స్ఫర్ చేస్తే పోతాను పో, నువ్వు నేను ఇక్కడ కాదు, నేను ఎక్కడైనా ప్రజాసేవ చేస్తాను, నేను పోతాను పో నువ్వు. కొంతమంది ఉన్నారు ఇప్పుడు అటువంటి స్థానికులు, ఐఏఎస్లు ఐపీఎస్లే కాదు, కొంతమంది సామాన్యమైన క్లర్కులు కూడా ఉన్నారు, చెప్పురాశులు కూడా ఉన్నారు, కొంతమంది మన స్వీపర్లు కూడా ఉన్నారు. ఏడెత్తే నేను పోతాను ఏమని వీనికి ఎందుకు కూడా ఏం చేయాలని వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. ఇలా మనం తీసుకొని మనం సహజ వనరులను కాపాడి ఈ సమాజానికి ముందు జనరేషన్కి అప్పచెప్పాలి మనం వాటిని. ఆ అప్పచెప్పే బాధ్యతను మనం తప్పుకుంటున్నాం. ఇలా నేను బాగుంటాయిపోయా, నా కుటుంబం బాగుంటాయిపోయా అని ఒక ఆలోచన ఉన్నాం. ఇలా సమాజంలో చాలామంది వాళ్ళు ఏం ఆలోచన శక్తి ఎంత క్షీణించిందా అంటే, ఇప్పుడు ఇంతకుముందు సమాజం అంతా కూడా ఇప్పుడున్న సమాజంలో కొంతమంది కూడా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకునేవాళ్ళు. సమాజంలో మూడు రకాల మనుషులు ఉంటారు. ఒకళ్ళు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటారు. ఇంకోళ్ళు నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలనుకుంటారు. అక్కడ నేను అనేది మొదటి పదం వచ్చింది. ఇంకొంతమంది నేనే బాగుండాలనుకున్నారు. ఇప్పుడు ఈ గత 9.5 సంవత్సరాల పరిపాలనలో ఈ ప్రభుత్వం చేసింది ఏంటి అంటే నేనే బాగుండాలని కోరుకున్నది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకున్నది. కొందరు అంటారు నేనే బాగుండాలని కోరుకున్నది అని అంటారు, నాతో పాటు అందరూ ఉండాలని కోరుకుంటారు. సరే, నేనే బాగుండాలి, నాతో పాటు అందరూ ఉండాలనుకున్న ఒక మంచిదే అది. నేను బాగుండాలి, నాతో పాటు అందరూ ఉండాలని కోరుకున్నారు, తప్పే ఉందల్లా. నీలాంటోడు నాలాంటోడు ఏమనుకుంటా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటా. ఇది తేడా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి వేరే పార్టీలకు తేడా ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ఏం కోరుకుంటుందంటే నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలని కోరుకుంటాను.